So ఈ ఇమేజ్లో కనిపిస్తున్న ఆమె పేరు సారస్ కిడ్డీ మా పేరు. ఈమె ఆల్మోస్ట్ ఏఐ చేసిన మిస్టేక్స్కి ఈమె hundred dollars per hour charge చేస్తుంది to make it correct. So మీరు చూసుకోవచ్చు, I'm being paid to fix issues caused by A I. So చాలామంది అయితే ఏఐని యూజ్ చేస్తున్నారు. ఏఐ జనరేటెడ్ కాంటెంట్ని వాళ్ళ బిజినెస్లో వాళ్ళు చేసే టాప్ ఫైవ్ మిస్టేక్స్ ఏంటి and how these people are making money అనేది చూద్దాం. ఏఐ మిస్ఫైర్స్ అనేది హ్యూమన్ వర్క్. సో ఏఐ ఎప్పుడు ఎక్కడ మిస్ఫైర్ చేసినా సరే మళ్ళీ హ్యూమన్కి వర్క్ దొరుకుతుంది కాబట్టి, and again humans are going to make money. And ఎందుకంటే మెయిన్గా అందరూ ChatGPT లాంటి టూల్స్ వాడుకునే చాలామంది జనరేట్ చేస్తున్నారు కాంటెంట్ ఏదైనా సరే, మెయిల్స్ నుంచి కానీ న్యూస్ లెటర్స్ ఆర్ ఎల్స్ వెబ్సైట్స్లో ఉన్న కాంటెంట్ కానీ ఇన్ఫర్మేషన్ ఎక్కడ స్ప్రెడ్ అవుతుందో ప్రతి దాని దగ్గర A I like A I tools like ChatGPT use చేస్తున్నారు. అండ్ సెకండ్ వన్ తీసుకుంటే the copy cat problem. Scope ఏమంటుందంటే ఏఐ జనరేటెడ్ మార్కెటింగ్ కాపీస్ కానీ లేకపోతే ఇలాంటివి ఏవైనా సరే రీరైట్ చేస్తున్నారు, ఎగ్జిస్టింగ్ తీసుకొని రీరైట్ చేస్తున్నారు. దీనివల్ల ఇట్లాంటి వాళ్ళకి ఎక్కువ you know A I editors job role అయితే దొరుకుతుంది వీళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే tech gone wrong. So digital marketer Sophie ఏమంటుందంటే లైక్ ఇండైరెక్ట్లీ మీరు ఏఐని యూజ్ చేయడం వల్ల హ్యాకర్స్కి ఎక్స్పోజ్ అవుతున్నారు మీ బిజినెస్ కానీ లేకపోతే ఎక్స్టర్నల్గా మీరు ఏదైతే డేటా యూజ్ చేస్తున్నారో అందులో, ఎందుకంటే ఏఐని యూజ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ. అండ్ ఇంకోటి చూసుకుంటే nuance is not equal to A I strength. ఉన్న కాంటెంట్ని మళ్ళీ మీరు కొంచెం ఆల్టర్ చేసి ఏఐని యూజ్ చేసుకుంటే it's not going to work. Nuance అంటే ఉన్నదాన్ని మళ్ళీ మీరు ChatGPT యూజ్ చేసుకొని కొంచెం ఆల్టర్ చేయడం. సో ఇండియన్ ఎడిటర్ కాశిష్ బరోత్ ఏమని హైలైట్ చేస్తున్నారంటే ఎగ్జిస్టింగ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళా ఎవరైతే బిజినెస్ వాళ్ళు ఏఐని యూజ్ చేసుకొని చేంజ్ చేస్తున్నారో ఏదైతే చేంజ్ చేసిన ఇన్ఫర్మేషన్ ఉందో అట్లాంటి ఇన్ఫర్మేషన్స్లో almost lakhs of you know nuances అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ChatGPT యూజ్ చేస్తున్నారు. అండ్ తర్వాత చూసుకుంటే over hyped versus under hyped. So A I వల్ల ఓవర్ హైప్ అయిపోతున్నారు, like we can use A I and we can integrate in our business అని, బట్ దాన్ని కరెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఎక్కడ దేనికి ఎలా యూజ్ చేయాలో తెలియకుండా యూజ్ చేస్తున్నారు. సో దీనివల్ల మీరు ఈజీగా దొరికిపోతారు, it's AI అని చెప్పేసి. మేబీ ప్రొఫెషనల్ ఉండొచ్చు, కాకపోతే ఏఐ అని తెలిసిపోతుంది కదా అక్కడ. అండ్ ఇంకోటి చూసుకుంటే స్టిల్ ఏ యూస్ఫుల్ టూల్. మీరు ఏఐని అయితే యూజ్ చేసుకోవచ్చు, బట్ ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి, ఎక్కడ యూజ్ చేసుకోవాలి, ఎందులో యూజ్ చేసుకోవాలని వితౌట్ హ్యూమన్ టచ్ లేకుండా మీరు కంప్లీట్లీ ఏఐ జనరేటెడ్ కాంటెంట్ పెడతా అంటే it's it will become you know ఇలా అయిపోతుంది. ఏఐ ఎడిటర్స్కి మళ్ళీ జాబ్ దొరుకుతుంది. మీరైతే గట్టిగా ఏఐని అయితే యూజ్ చేయండి and follow us for more A I tools and A I info like this in Telugu.